65 సంవత్సరాలుగా ఆ నీచుడు నాకు తెలుసు. పక్క ఇళ్ళవాళ్ళు ఇద్దరం కలిసి, అందరం కలిసి ఊళ్ళో పిల్లలు ఆడుకునేవాళ్ళం. అందరం కలిసి కెనడీ హై స్కూల్ కాశీపాడు అనే చోట చదువుకున్నాం. జీవితం మొత్తం వాళ్ళమ్మ వీడిని ఎత్తుకోవడం నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి 18 పురాణాలు చదివినటువంటి పరాయి స్త్రీ తల్లితో సమానం అన్నటువంటి ఈ నీచుడు, ఈ దుర్మార్గుడు తల్లి వరుసనే ఖూనీ చేశాడు. వృత్తి వేరు, ప్రవృత్తి వేరు. పాండిత్యాన్ని సంపాదించాడు, వాక్కులో అమ్మ సరస్వతిని పలికించాడు. కానీ నీచమైనటువంటి ప్రవృత్తితోటి దగా చేశాడు. జీవితం మొత్తం కోల్పోయిన నేను నోరు మూసుకుని ఎందుకున్నాను, పిల్లల కోసం ఆగాను. తర్వాత తర్వాత అర్థమైంది, తన భవిష్యత్తుకు నేను అడ్డొస్తున్నానని వెళ్ళిపో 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 అన్నాడు. హింస పెట్టాడు. హింస హింస, అవి చెప్పే హింసలు కాదు, నేను అవన్నీ చెప్పదలుచుకోను. పడ్డాను, పడి పడి చివరికి ఆలోచించాను, ఇక్కడ నా ప్రమేయం ఏమీ లేదు. 10 సంవత్సరాలు 12 సంవత్సరాల పిల్లలిద్దరికి ప్రేమని చంపుకొని బయటకు వచ్చా. నేను ఏ తప్పు చేయలేదు, నేను శ్రీరాముణ్ణి, తప్పు చేయలేదు. కొంచెం కోపం వచ్చిన ఊరుకో. తర్వాత ఏమన్నాడు, నీకు అన్యాయం జరిగితే, నీకు అవమానం జరిగితే రా బయటకు వచ్చి చెప్పు, నీ అవమానం చెప్పకపోతే ఎలా తెలుస్తుంది, సమాజాన్ని ఓ తట్టి లేపుతున్నాడు. అప్పుడు నాకు అనిపించింది, నాకు అన్యాయం జరిగింది కదా. సుగ్రీవుడు తమ్ముడు, వాలి అన్నగారు. సుగ్రీవుడు భార్యని వాలి తీసుకెళ్ళిపోయినా పర్వాలేదు, మరదలవుతుంది కాబట్టి. కానీ సుగ్రీవుడు వారి భార్యతోటి సంబంధం అక్రమంగా పెట్టుకోవడం, ఆయనని తీసుకెళ్ళిపోవడం ఎంతవరకు ధర్మం, ఎంతవరకు న్యాయం? అది వైరల్ అయ్యి తిరుగుతోంది అటు ఇటు. అర్థమైన వాళ్ళకి అర్థమైంది, లేని వాళ్ళకి లేదు. నా మీద క్రిమినల్ కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి లాగాడు. నా కన్న కొడుకు చేత గురజాడను కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్నాను, పిచ్చి వెధవని. వాడు అన్నీ మర్చిపోయాడు, తండ్రి రక్తం కదా. వాడు ఈ వయసు ఎప్పుడైతే నా మీద కేసు పెట్టాడో అదే వయసులో నన్ను దగా చేశాడు వాళ్ళ నాన్న. అదే స్థితిలోకి కొడుకుని లాక్కొచ్చాడు ఆ తండ్రి. వీడియోలు తీసేయాలి, నా పరువు పోతుంది అంటే అదే మాటని ఆ కొడుకుని నా దగ్గరికి పంపించి వీడియో తీసేయమనరా, పరువు తీయద్దనరా అని ఉంటే కొడుకు మీద ప్రేమతోటు తీసేద్దును కదా, నోరు మూసుకుని ఉందని కదా. మనిషికి పుట్టినప్పటి నుంచి అహంకారం, మీ గురువుగారికి చాలా అహంకారం, కుటుంబంలో అందరికీ. నీతో పడలేకపోతున్నాను పోతున్నాను రా అంటే క్రిమినల్ కేసు పెట్టాడు. అప్పుడు విడాకులు పెట్టించి, పెళ్ళే లేదు, విడాకులు. ఇప్పుడు మళ్ళీ గతంలో ఆ రాముడితోటి నేను ఉన్న రోజుల్లో నాకు చెప్పకుండా వన్ డేలో విడాకులు ఇప్పించినటువంటి దుష్ట నీచ నికృష్ట మానవుడు నీ గురువు. పచ్చటి సంసారం, నలుగురు అన్నదమ్ములు, వీళ్ళ పెద్దన్నయ్య, వీళ్ళ మామయ్య, కట్టుకున్న భర్త గరికపాటి వెంకటేశ్వరులు నా భర్త పేరు. వీడు ఎందుకు వచ్చినట్లు నా జీవితంలోకి? వాడు అంతా అసమర్థుడయ్యాడు నా భర్త. నలుగురు కూర్చుని అత్తవారి తరపు వాళ్ళు కాగితాల మీద సంతకాలు పెట్టించి నీకు విడాకులైపోయి అంటాడా వీడు? అందరికంటే చిన్నవాడు, వాళ్ళందరి నోరు ఏమని మూయించాడు? నా ప్రమేయం లేకుండా ఒక విజయవాడలో ఒక రూమ్లో కూర్చోబెట్టి పెట్టు పెట్టని బలవంతంగా సంతకాలు పెట్టించి తర్వాత ఇదిగో నీకు విడాకులైపోయి కాగితాలు ఇవిగో అని చూపిస్తాడా ఈ నీచుడు? ఆ రోజు నేను పెట్టిన శాపాలే ఇవాళ వీడియోలు వారం రోజులుగా వీడిని ఉతికి ఉతికి ఆరేస్తున్నారు. వీడి దరిద్రాన్ని బయటకు లాగారు. 40 సంవత్సరాల క్రితం చేసినటువంటి ద్రోహం ఇవాళ ఈ అహంకారాన్ని దెబ్బ కొడుతుంది. పోనీ విడాకులు చేసుకుంటే వాళ్ళకున్న ఆస్తుల భరణం స్త్రీకి ఇస్తారు, అది తెలియదు. వెర్రిదాన్ని నేను.